ఆ బావా, ఆ సర్లే, మరి అత్తమ్మన్న వెళ్తుంది, నేనన్న వెళ్తాలే, అడిగి చూస్తాలే. Okay, okay. చు, చు. పాడు చెయ్య, ఎక్కడెక్కడ కోతులు ఇక్కడే మొదనష్టమేని. కోతులు పాడు ఏత్తే పోతారు. ఇంటి చుట్టూ తిరుగుడే మంద.
అత్తమ్మ.
ఏందే?
ఫంక్షన్ కట్ట నువ్వు పోతావా?
పోతా, ఫంక్షన్కా పోతా. వాడు పోడట్నా మరి?
ఫోన్ చేసిండు మరి.
పోకపోతే పోకపోయిండు తీ, నేను పోతా తీ. ఎన్నిటికి మీరే పెళ్ళమ్మ కూడా ఉరుకుతా అంటారు. నేను పోయొత్తా తీ, ఇక్కడైనా అంతలో పోయొత్తా, పోయొత్తా తీ, నేను పోతా. 500 కట్నం రాపిచ్చి తినేసి రారాదు. మళ్ళీ నేను ఇప్పుడు పోయేసరికి లేట్ అవుతుంది, ఆయన రానన్నాడు కానీ నువ్వు పోయి రాపోద్దమ్మా. 500 ఇస్తా, కట్నం అయితే రాపిచ్చిరా. తల్లి మరి ఇక పోతా. 500 వేయాలనే? సర్లే, వేసి వాడి పేరు రాపిచ్చి వత్తతి. ఇక నువ్వు ఇంత అన్నం తిను, నేను పోయి వత్తలే చిన్నగా. కొంచెంసేపు అక్కడ ముచ్చట పెట్టొత్తా. ఎవరన్నా మనోళ్ళు వస్తారు కదా, తెలిసిన వాళ్ళు వస్తే వత్తలే కానీ, ఇక పో, నేను పోయి వత్తా. ఫంక్షన్ మంచిగా జరిగిందా అత్తమ్మ? అడిగారు ఎవరన్నా నన్ను అక్కడ సరిత రాలేదు, సరిత రాలేదు అనేసి అడిగారా? బాగానే వచ్చారా? అందరు వచ్చారా మన పక్కన వాళ్ళు కనుక? వాడు ఫంక్షన్ ముఖం వాని ముఖం అక్కడ పోతే వాడు ఫంక్షన్ చేసిండు. ఏమన్నా ఆట అడిగిర్రా అంటాను. ఎవడమ్మా నిన్ను అడిగేది? ఆడ పోయినాడు బాగా కానీ ఏమన్నా అడగాల్సి వచ్చింది ఇంకా. నేను నిన్నే అడగాలి కదా పట్టు. ఏంది? మంచిగా నేను అడిగితేనే మూతి ముడుచుకుంటా ఊ, ఆ అనుకుంటా పోతుంది. ఏమైంది, ఈమెకేమైంది? కొన్ని మంచి నీళ్ళు తాగు. ఎందుకు అట్లున్నావు? ఎందుకు అత్తమ్మ? ఎవరితో గొడవ పెట్టుకున్నావా నువ్వు? వాడి ముఖం పాడుగాను, వాడు ఏం కూర వేసిండే? వాడి ముఖం మీద ఫంక్షన్ అని చేసిండు. వాడు పాడు ఏమన్నా పెట్టింది? ముఖం మాసిన ముఖాన్ని వండి పెట్టిండు వాడు కూర. మూడు సార్లు పిలిచిండే, అరే కూరేరా, కూరేరా, కూరేరా అనేసి. వాడు షారడు షారడు పులుసు పోస్తాండల్లా. వాడు కూరే అన్నప్పుడల్లా. అరే మూడు సార్లు పిలిస్తే మూడు సార్లు ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క వేసి నీకు ఇంత పులుసు పోతుంది. అదంతా ఏం చేసుకోను? బోధ మీద వేసుకుంటారా? పాడుపడ్డ పులుసు పాడుగాను. అరే కందాని ఆకులో చూస్తే ఎంత కూర ఉండేది, కంకెడు కూర. ఆకులో చూస్తే కంకెడు కూర ఉన్నది. వాడు నన్ను పిలిచి వేయమన్నప్పుడు దానికి వేసిపోతాను కానీ నాకు వేయట్లేడే సరిత. నా పానం ఎంత మెర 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 అన్నది. నీ కూడు తరికినా మంది తిరిగితే ఈ కూడు ఎన్నడన్నా తిన్నావా తినలేదా? కుక్కలుగా పెడతా నేను కూడు. ఆ కూర తిన్నావా తినలేదే? నేను చేసినప్పుడు నా ఇంట్లో ఫంక్షన్కి వచ్చి ఇంత ఇంత కూర తింటాడు ఒక్కొక్కడు. వాడికి వేయడానికి చేతులే రావట్లేవు. ఆ?
నాకే దానికి వేసినప్పుడు నాకు వేయాలనా లేదా? వాడికి నాకు వేయడానికి పానం ఒప్పట్లేదు. నేను అందుకే వీనికి చెప్తూనే ఉన్నా, అరే ఎవడికి ఎట్టెట్టేయాలో చూసేయండి రా అంటన్నా. అయ్యా తింటారా? నువ్వు ఆగు, నువ్వు ఆగు, నీకు కూరల గురించి బువ్వల గురించి నీకెందుకు అనేసి అంటారు ఫంక్షన్ల కాడ. ఇలా వాడు నాకు వేసిండా కూర వేసిండా అని వాడి పానం ఒప్పిందా? ఆ కూర చూస్తుంటే నాకు అసలు ఇక పానం ఇదైపోతుంది. ఇక నేను అక్కడ నుండి లేచి వచ్చింది ఆ కూర పక్కకు నెట్టి. ఎందుకు వాడు మొఖం మీద ఫంక్షన్ చేసిండు, ఫంక్షన్ అట. ఫంక్షన్ చేసి ఇంకా 500 వెయ్యి అన్నావు కదా, నేనే తక్కువ? 500లల్లా నేనేం చేసిన, సపోర్ట్ చేయకుండా వానికి 200 వేసి 300 పట్టుకొని వచ్చిన, సరిపోయిందా? వాడికంటే ఇంకా 500 దండగా. కూర వేయలేదు అత్తమ్మ పాడుపడ్డది. మూడో కొడుకు ఏమన్నా పెట్టిర్రు, అయినా మంచిగా వడ్డించేటోళ్ళు పెట్టొద్దా వాళ్ళు చూసుకోమని. వేసినోడికి వేసి వేయనోడు వేయకపోయా. ఇప్పుడు ఏంది ఎవరితోటన్నా మాకు సపోర్ట్ చేయకుండా ఉండు, మొద నష్టమైన గోల పాడుగాను. కాదే, వాడు నాకు వేయకపోతే వేయకపోయిండే, పక్కన దానికి ఎత్తే నాకు పానం ఒప్పుకుంటుందా అనే? నాకు వేసినట్టే దానికి ఎత్తే మంచిగా ఉండు, లేదా దానికి వేసినట్టు నాకు ఎత్తే మంచిగా ఉండు. వాడు నాకు వేయకపోయినా బాధ లేదు, కానీ పక్కన దానికి ఎత్తే నాకు నచ్చలేదు. దాని ఆకుల కూర చూస్తుంటే నాకు అసలు వాడిని వంగబెట్టి గుద్దబుద్ధి తింటాంది కదా, అసలు కొద్ది తిండి కదా దాన్ని. ఏత్తాంటే తింటాంది, ఏత్తాంటే తింటాంది. నేను అట్టనే చూస్తాను, నాకు షారడు షారడు పులుసు పోసిపోతాండు. ఈమెకి వేయకపోతే వేయకపోయాడు, కానీ పక్క దానికి వేసిరని చేతులు పడ్డది. యాడికి పోతా పోతా అనుకుంటా మంచిగా జరిగింది. యాడికన్నా అంటే సార్ నేను పోతా, నేను పోతా ఫంక్షన్లకు అంటారు. ఇంకోసారి ఎక్కడికి పోకుండా జరిగింది కదా.